Hi guys, welcome back to our channel AnandhAradhya vlogs. మేమైతే బాగున్నాం, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే, మా ఊర్లో అయితే రామయ్య తండ్రి సంబరం అయితే చేస్తున్నామండి. గత 4 years back అయితే చేసాము. అప్పుడైతే మా కీర్తి పాప 4 months ప్రెగ్నెంట్గా అయితే అప్పుడు ఉన్నాను. సో మళ్ళీ 4 years తర్వాత అయితే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. సో అదంతా కూడా కవర్ చేస్తాను, మీరు అందరూ కూడా చూస్తూనే ఉండండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పుడైతే ఈవిడ వచ్చేసి మా తోటి కోడలు, మా అక్క అనమాట. హాయ్ చెప్పక్క.
హాయ్.
సంబరం కోసం అయితే పువ్వులన్నీ కడుతున్నాం అనమాట దండలుగా. ఇదిగోండి. సో గాయస్, ఈ రామయ్య తండ్రి సంబరం అనేది మా పెద్దవాళ్ళ నుంచి ఉందన్నమాట. కానీ వాళ్ళు 15-20 సంవత్సరాలుగా సంబరం అనేది చేయడమే మానేశారు. సో మాకు పెళ్ళైన తర్వాత ఇలా ఉంది, రామయ్య తండ్రి సంబరం చేయాలి 5 సంవత్సరాలకు ఒకసారి లేదా 3 సంవత్సరాలకు ఒకసారి అని తెలుసుకున్నాం అనమాట. కానీ ప్రతి గంధం అమావాస్య కూడా మేము ప్రతి సంవత్సరం మూల అయితే దండం పెడతాం కదా. సో అలాగే మాకు తెలిసిన తర్వాత మాకు పెళ్ళైన రెండో సంవత్సరం అనుకుంటా, అప్పుడైతే మేము మొక్కుకున్నాం అనమాట. ఇలా ఎప్పుడైనా కన్సీవ్ అయిన తర్వాత రామయ్య తండ్రి నీ సంబరం జరిపిస్తామని మేము దండం పెట్టుకున్నాము. సో అలా అన్నట్టుగా మాకు రెండో సంవత్సరం ఎండింగ్లోనే పాప, కీర్తి పాప అయితే నేను కన్సీవ్ అయ్యాను. అప్పుడు నేను 4 months ప్రెగ్నెంట్గా అయితే ఉన్నాను. సో మనం అనుకున్నాం కదని చెప్పి ఎప్పుడు పడితే అప్పుడు చేయడానికి అయితే లేదండి. సో సంవత్సరంలో ఏప్రిల్ అయితే గంధం అమావాస్య ఉంటుంది కదా, సో ఆ టైంలో అయితే ఈ రామయ్య తండ్రి సంబరం శనివారం రోజు చేయాలన్నమాట. సో మేము అలా అనుకున్నప్పుడు చాలా సంవత్సరాల తర్వాత మాకు పెళ్ళైన రెండో సంవత్సరంలో అయితే అప్పుడు చేసామండి. సో దాని తర్వాత మళ్ళీ 5 సంవత్సరాలకని మొక్కుకున్నాం కదా. సో 5 సంవత్సరాలు అంటే 5వ సంవత్సరం కంప్లీట్ అవ్వాల్సిన లేదు, 4 సంవత్సరాలు అయిన తర్వాత వెంటనే వచ్చిన ఏప్రిల్ నెలలో అయితే చేస్తాము. సో ఇప్పుడు అదే విధంగా మళ్ళీ 4 years తర్వాత అయితే ఇప్పుడు మా ఊర్లో మా ఇంట్లో అయితే రామయ్య తండ్రి సంబరం చేస్తున్నామండి. సో ఇది ఏంటంటే మేము ఒక్కరం చేసేదే కాదు, 4 ఫ్యామిలీలండి. మా బాగారులు అలాగే మా మామయ్య వాళ్ళ అన్నదమ్ములు అందరం కలిసి అక్కడ చూస్తున్నారు కదా, అరటిగెలలు అయితే ఒక్కొక్క ఫ్యామిలీ తరపున మేము మొక్కుకొని ఒక్కొక్క అరటిగెల అయితే కట్టేసుకున్నాం అనమాట. సో 4 ఫ్యామిలీలు కదా, 4 అరటిగెలలు అయితే కట్టాము. దేవుడి మూల కూడా ఒక అరటిగెల అయితే పెట్టేశాము. సో అదైతే అమృతకుండ అండి. సాయంత్రం అయితే మేము అక్కడ జ్యోతి పెడతాం కదా, ఆ జ్యోతి దగ్గర అది పెట్టి చుట్టూ మేమైతే ఆ రామయ్య తండ్రి బాణం పట్టుకొని ఆడతారనమాట. సో లాస్ట్ టైం మేము సంబరం చేసేటప్పుడైతే మా ఊర్లో ఒక ఆవిడైతే మొక్కుకుందంట, అనుకుని జరిగినట్టుగా అయితే మళ్ళీ నెక్స్ట్ టైం చేసేటప్పుడు అరటికాయలు కడతారని దండం పెట్టుకుందంట ఆవిడ. సో అదే విధంగా ఆవిడ కోరుకున్న కోరిక నెరవేరిందంట. సో అందుకని ఈ సంవత్సరం ఆవిడ మాతో పాటు ఆవిడ కూడా ఒక అరటిగెల అయితే కొనేసి అక్కడైతే పెట్టుకున్నారనమాట. సో ఇదైతే మీకు తెలుసు కదా, ఇది పందిరండి. మనం వినాయక చవితి టైంలో అయితే పెడుతూ ఉంటాం కదా వినాయకుడి పైన. సో అదే విధంగా దీనికి ఐదు రకాల ఫ్రూట్స్ అయితే కట్టేసి దేవుడి మూల అయితే కట్టాలంటండి. సో చూస్తున్నారు కదా, ఈ సంబరం అంతా కూడా యాక్చువల్లీ ఇంటికి ఎవరైతే చిన్నవాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే జరిపించాలి, వాళ్ళ ఇంట్లో మాత్రమే దేవుడు ఉంటుందన్నమాట. కానీ మా పెద్దవాళ్ళు అయితే ఇంకా ఉన్నారు కదా, సో అందుకని ఇంకా మా వరకు అంత ప్రెజర్ అయితే లేదు. మా మామయ్య గారు అయితే ఆయన చేతుల మీదుగానే అంత జరిపిస్తున్నారు అక్కడైతే.
అయితే మాకు ఇక పండగ ఇదిగో సంవత్సరం మళ్ళా మాకు బేరాలు వండుకోవడానికి.
ఎంతవరకు వచ్చింది సాంబారా? ఇట్రా, ఇదిగో మన ఇద్దరు తమ్ముళ్ళు అన్నమాట, వంట మాస్టర్లు. ఇట్రా. ఏమండి తమ్ముడు గారు, ఫోన్ ఫేస్ చూపించండి ఇటు.
అన్నీ చెప్తుంది. చెయ్యి. ఇది మా రామయ్య తండ్రి అమ్మ.
అదిగో.
అది మా గుర్రప్ప. అన్ని చెప్తుంది. నీకు ఒక అసిస్టెంట్ వచ్చింది. ఏంటి? సరైంది ఇలా. మంచి మొఖం, ఏ మొఖం కట్టి మిస్ అవ్వకుండా చేస్తుంది.
అలా చనువు వెనక్కి ఉండు, వేడిగా ఉంది.
సో ఇది వచ్చేసి రామయ్య తండ్రి సంబరం కనుక, దేవుడి భోజనాలు కనుక నాన్ వెజ్ అయితే ఉండదండి, అంతా వెజ్జే ఉంటుంది. సో ఈ వంటలన్నీ కూడా మా ఊర్లో ఉండే మా బ్రదర్సే అంతా ప్రిపేర్ చేశారనమాట. సో మేము తక్కువలో తక్కువ దగ్గర దగ్గర చుట్టాలకే చెప్పుకున్నాం అనమాట, ఊర్లో వాళ్ళకి చుట్టాలకి మాత్రమే. సో ఇంకా ఎక్కువగా అయితే ఎవరికి చెప్పలేదనమాట.
హాయ్ అండి, తిను వచ్చేసి మా తోటికోడలు వాళ్ళ పాప అనమాట. వాళ్ళకి ఒక బాబు, ఒక పాప. తిను కూడా సేమ్ మా కీర్తిలాగానే ఉంటుందన్నమాట. చూసారు కదా, రా కీర్తి.
సో ఇంక ఇప్పుడు వచ్చేసి దేవుడి మూల అయితే అన్ని ఏర్పాట్లు చేసేసామండి. భోజనాలు, వంటలు కూడా అయిపోయాయి. సో ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుందండి. ఇంకా సంబరం అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నారు. సో చెప్తున్నాను కదా, దేవుడి మూల అయితే అన్నీ అమర్చేసామన్నమాట. సో ఫస్ట్ అయితే మాకు పాతవి అయితే ఉంటాయి కదండి, రామయ్య తండ్రి బాణం కానీ అన్నీ కూడా ఉంటాయి కదా. సో అవన్నీ ఆ తప్పిడి గుళ్ళు వాళ్ళు వచ్చి అవన్నీ కూడా చేస్తున్నారనమాట, వాళ్ళే చెయ్యాలి. ఈ లోపు మేము ఏంటంటే దీపం పెట్టేసి కింద పెట్టామండి జ్యోతి అయితే. సో దీపం పెట్టేసి ఇంకా దేవుడికైతే ధూపం వేస్తున్నాం అనమాట. ఆ పైనుండే అమృత కుండలకు కానీ, అలాగే బాణం, కొత్త బాణాలు, పాత బాణాలు ఉండే బుట్టలకు కానీ అన్నిటికి కూడా ధూపం అయితే ఫుల్గా వేసేసి ఇంకా దండం పెట్టుకుంటున్నాం అనమాట. సో ఈ సంబరం వచ్చేసి మేము 3 రోజులు చేస్తామండి. ఆ 3 రోజులు కూడా ఎవరి చేతుల మీదుగా అయితే సంబరం అంతా జరిపిస్తామో వారైతే ఆ 3 రోజులు కూడా ఉపవాసంతో ఉండాలి, నిష్టగా ఉండి చేయాలన్నమాట. సో మా మామయ్య గారు, మా చిన్నత్త అయితే ఈసారికి, ఈ సంవత్సరానికి వాళ్ళే ఉపవాసంతో ఉన్నారనమాట.
సో మొత్తానికైతే ఇంకా స్టార్ట్ చేసేసామండి. సో ఫస్ట్ రోజు అయితే దాలాలు, గుర్రపులు అనేసి ఏవో ఉంటాయంట, అవి చేస్తారు. అండ్ సెకండ్ డే అయితే ఇలా తప్పిడి గుళ్ళతో చేస్తారనమాట. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఇంట్లోనే కాసేపు ఆడారనమాట. సో అదైన తర్వాత మా చిన్నత్తకైతే ఇలా దేవుడు పడ్డం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడైతే ఆ కొత్త బాణాలు అలాగే పాత బాణాలు ఉన్న రెండు బుట్టలను కూడా మా ఊరు చివర ఉన్న గెడ్డకైతే తీసుకువెళ్తారండి. తప్పిడిగుళ్ళతో ఆడుతూ అలా తీసుకెళ్తారనమాట. సో ఆ బుట్టలు అయితే పెద్దగా బరువేం కాదండి, కానీ ఆ టైంలో దేవుడిని ఎక్కువగా మనం కొలుస్తాం కనుక అది మన తలపై ఎత్తుకోగానే చాలా అంటే చాలా బరువు అయిపోతుందట. అసలు అడుగు తీసి అడుగు వేయలేనంత బరువు భారంగా ఉంటుందట. ఏదైనా దేవుడిని మన కళ్ళతో చూడడం, మోయడం అనేది మన శక్తికి మించిందనమాట. సో ఇంకా దేవుడిని అయితే మా మామయ్య గారు, మా చిన్నత్తయ్య అయితే దించేసి ఎత్తుకున్నారనమాట. వాళ్ళైతే మధ్యలో ఎక్కడ కూడా ఇంకా మాట్లాడకూడదనమాట. నోట్లో అయితే చూస్తున్నారు కదా, చిన్న పుల్లనైతే పెట్టారు. సో ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నారనమాట. ఇంకా వీడియో అయితే చాలా ఉందండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో అయితే అది కంటిన్యూ చేస్తాను. సో వీడియో అయితే నెక్స్ట్ వ్లాగ్ చాలా బాగుంటుంది, ఎవరు కూడా మిస్ అవ్వకండి. సో ఇక్కడితో అయితే వీడియోని ఎండ్ చేస్తున్నా. సో మన ఛానల్ మీకు ఫస్ట్ టైం చూసినట్టుగా అయినా, అలాగే మీకు నచ్చినట్టుగా అయినా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.